హస్తం పార్టీకి పూర్వ వైభవం రానుందా? గడప గడపలో కాంగ్రెస్ పరుగులు పెట్టనుందా? సొంత జిల్లాలో అన్నా చెల్లెల శపథాలు ఆశావాహులకు సంజీవినిగా మారుతాయా? వైసీపీ టికెట్ రాని ప్రజాప్రతినిధులను కాంగ్రెస్ అక్కున చేర్చుకుంటుందా? వైఎస్ఆర్ సన్నిహితులు sharmila వైపు మొగ్గు చూపడానికి హస్తం సింబల్ కారణంగా భావించవచ్చా? Let's watch.
ఎన్నికల వేళ కడప జిల్లాలో రాజకీయ పరిణామాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి, ఏపీ పీసీసీ చీఫ్గా ఉన్న ఆయన సోదరి sharmila మధ్య సొంత జిల్లాలో రాజకీయాలు ఎలాంటి మలుపులు తిరుగుతాయి అన్నది ఆసక్తికరంగా మారింది. మొన్నటిదాకా అధికార పార్టీలో చడీ చప్పుడు లేకుండా తెరవెనుక రాజకీయం నడిచింది. అయితే sharmila ఎంట్రీతో కడప రాజకీయాలు హీట్ పుట్టిస్తున్నాయి. ఏపీ కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టిన రోజు నుంచే అన్న జగన్మోహన్ రెడ్డిపై మాటల తూటాలు పేలుస్తున్నారు ys sharmila. చెల్లెమ్మ స్పీడ్ ఆశావహుల్లో కొత్త ఊపిరి నింపేలా ఉందంటున్నారు విశ్లేషకులు. జిల్లా కేంద్రమైన కడప అసెంబ్లీ నియోజకవర్గంలో త్రిముఖ పోటీపై ఇప్పుడు తీవ్ర చర్చ జరుగుతోంది. ఇప్పటికే వైసీపీ, టీడీపీ నువ్వా నేనా అంటూ తలపడే పరిస్థితులుంటే తాజాగా మాజీ మంత్రి అహ్మదుల్లా sharmila సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. దీంతో కడపలో కాంగ్రెస్ పార్టీ నుంచి అహ్మదుల్లా బరిలో ఉంటారన్న చర్చ జరుగుతోంది. sharmila ఏపీసీసీ బాధ్యతలు చేపట్టే ముందు రోజే సొంత జిల్లాకు వచ్చారు. తండ్రి వైఎస్ఆర్కు నివాళులు అర్పించేందుకు ఇడుపులపాయకు చేరుకున్నారు. ఆమె జిల్లాకు వచ్చిన రోజే చేరికలకు బోని అన్నట్టు మాజీ మంత్రి అహ్మదుల్లా కాంగ్రెస్ పార్టీలో చేరడంతో మరికొందరు పార్టీ కండువాలు కప్పుకోవచ్చన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అహ్మదుల్లా కడప అసెంబ్లీ నుంచి పోటీ చేసేందుకే కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నట్లు భావిస్తున్నారు. కాంగ్రెస్లో అహ్మదుల్లా కడప నుంచి ఒకసారి మున్సిపల్ చైర్మన్గా ప్రాతినిధ్యం వహించారు. 2004, 2009లో వరుసగా కడప ఎమ్మెల్యేగా గెలిచి తన సత్తా చాటుకున్నారు. వైఎస్ హయాంలో రెండుసార్లు కడప నుంచి గెలిచి మంత్రిగా కూడా పనిచేశారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ఆర్కు అత్యంత సన్నిహితుడిగా ఉంటూ వచ్చారు అహ్మదుల్లా. మొదట్నుంచి రాజకీయ కుటుంబానికి చెందినవారు కావడంతో వచ్చే ఎన్నికల బరిలో నిలుస్తారన్న ప్రచారం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. కడపలో అహ్మదుల్లా కుటుంబానికి రాజకీయంగా మంచి గుర్తింపు ఉంది. అయితే వైఎస్ మరణానంతరం మారిన రాజకీయ పరిణామాల్లో ఆయన సైలెంట్ అయ్యారు. 2019 ఎన్నికల ముందు టీడీపీకి దగ్గరైనట్లు అనిపించినా ఎక్కడా క్రియాశీలకంగా కనిపించలేదు. అహ్మదుల్లా చేరికతో కడప కాంగ్రెస్ పార్టీకి కాస్త బలం చేకూరినట్లయింది. అహ్మదుల్లా బరిలోకి దిగితే రెండు ప్రధాన పార్టీల్లో అలజడి తప్పదన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అహ్మదుల్లా కాంగ్రెస్ అభ్యర్థిగా కడప అసెంబ్లీ బరిలోకి దిగితే వైసీపీకి అనుకూలంగా ఉన్న మైనార్టీ ఓట్లకు గండి కొడతారన్న అంచనాలు తెరపైకి వస్తున్నాయి. మరోవైపు మైనార్టీ నేతగా వైసీపీ ప్రభుత్వ వ్యతిరేక ఓట్లను కాంగ్రెస్ పార్టీ వైపు మళ్లించగలిగితే టీడీపీ ఓట్లకు గండి పడుతుందన్న అంచనాలు కూడా ఉన్నాయి. వైసీపీ, టీడీపీ నేతలు గెలుపు మాదంటే మాదంటున్న సమయంలో అహ్మదుల్లా కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తే ఆ రెండు పార్టీలకు నష్టమేనన్న చర్చ నడుస్తోంది. అహ్మదుల్లా ఎన్నికల బరిలో నిలిస్తే ఏ పార్టీకి ఎంత నష్టం జరుగుతుందన్న విషయంపై అప్పుడే పార్టీలు లెక్కలేసుకుంటున్నాయి. రాజన్న బిడ్డ మీదున్న అభిమానంతో కాంగ్రెస్లో చేరారు మాజీ మంత్రి. అయితే అహ్మదుల్లా ఎన్నికల బరిలో నిలుస్తారా లేదా అన్న దానిపై స్పష్టత రావాల్సి ఉంది. ఆయన పోటీలో లేకపోతే మరొకసారి కాంగ్రెస్ పార్టీ నుంచి కడప బరిలో నిలపాలని sharmila కీలక నిర్ణయం తీసుకున్నారని సమాచారం. సొంత జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో బలమైన అభ్యర్థులను ఎన్నికల బరిలోకి దించేందుకు ఇప్పటి నుంచే వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు ys sharmila. YSR హయాంలో కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు వైఎస్ సన్నిహితులను కలుపుకొని పోయే ఆలోచనతో sharmila ఉన్నట్టు చెబుతున్నారు. వైఎస్ఆర్ సన్నిహితులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు ఇడుపులపాయలో sharmilanu కలిసి మద్దతు తెలిపారు. కడప జిల్లాపై ప్రత్యేక దృష్టి పెట్టిన ys sharmila Kadapa assembly సీటుపై ప్రత్యేకంగా గురిపెట్టడంతో అక్కడి రాజకీయం రసవత్తరంగా ఉండబోతోంది.